రాష్ట్రస్థాయి బ్యాడ్మింటన్ పోటీలకు వేదికగా కొత్తగూడెం Badminton Association of Telangana and Sports Authority of Telangana సౌజన్యంతో భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Gujjula Sudhakar Reddy Memorial Yonex Sunrise State Master 10వ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పోటీలు 35 నుంచి 75 సంవత్సరాలు దాటిన అన్ని ఏజ్ గ్రూపుల వారీగా మెన్స్ మరియు ఉమెన్స్ విభాగాల్లో ఫిబ్రవరి 6వ తేదీ నుంచి 9వ తేదీ వరకు కొత్తగూడెం పట్టణంలోని హనుమాన్ బస్తీలో ఉన్న కొత్తగూడెం బ్యాడ్మింటన్ క్లబ్లో ఈ రాష్ట్రస్థాయి బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ 2024-25 పోటీలు 4 రోజుల పాటు జరగనున్నాయి. ఈ పోటీలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావులు ప్రారంభిస్తారని, రాష్ట్రస్థాయి ప్రముఖులు కూడా వచ్చే అవకాశం ఉందని పోటీల ఆర్గనైజింగ్ కార్యదర్శి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కె. సావిత్రి ఈరోజు ఏర్పాటు చేసిన విలేఖరుల సమావేశంలో తెలిపారు. 4 రోజుల పాటు జరగనున్న ఈ పోటీల్లో సుమారు 500 మంది పాల్గొంటారని, మెన్ అండ్ ఉమెన్స్ విభాగంలో ఈ పోటీలు జరగనున్నాయని ఆమె వివరించారు. ముగింపు బహుమతి ప్రధానోత్సవ కార్యక్రమానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ముఖ్య అతిథిగా హాజరుకానున్నారని తెలిపారు. పోటీల్లో పాల్గొనే వారికి 4 రోజుల పాటు ఉచిత వసతి, అల్పాహారం, భోజన సౌకర్యాలను కల్పిస్తున్నట్లు ఆమె వివరించారు. ఈ విలేకరుల సమావేశంలో బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రతినిధులు రాజేందర్ ప్రసాద్, రవికుమార్, రమేష్, ఉదయ్ కుమార్, శ్రీనివాస్, అఫ్జల్, జాసన్ కుమార్ పాల్గొన్నారు.
నా పేరు సావిత్రి. నేను ఉమెన్స్ కాలేజీలో గత 35 సంవత్సరాల నుంచి ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మా హస్బెండ్ సుధాకర్ రెడ్డి, తను బ్యాడ్మింటన్ ఇంటర్నేషనల్ కోచ్. తను 2019లో పోలాండ్ వరల్డ్ మాస్టర్స్ టోర్నమెంట్ ఆడటానికి వెళ్ళి అక్కడ చనిపోయారు, హార్ట్ కార్డియాక్ అరెస్ట్ అయ్యి. సో తను చనిపోయిన తర్వాత కూడా ఏపీ గవర్నమెంట్ ఒక 5 ఏకర్స్ ల్యాండ్ కూడా ఇచ్చి అకాడమీ కట్టుకోమని ఇచ్చింది. సో అప్పటి నుంచి, 2019 నుంచి సుధాకర్ రెడ్డి లెగసీని కంటిన్యూ చేద్దామని నేను ఎవ్రీ ఇయర్ తన మెమోరియల్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఇయర్ గుంటూరులో కండక్ట్ చేశాను, సెకండ్ ఇయర్ హైదరాబాద్లో కండక్ట్ చేశాను. ఇప్పుడు థర్డ్ టైం మన కొత్తగూడెంలో first time state badminton tournament జరగటం మన కొత్తగూడెంలో ఇదే first time. So men and women కలిపి nearly 400 to 500 members రావచ్చు.